కేంద్ర ప్రభుత్వం అయితే గత 6-7 సంవత్సరాలుగా ఎన్ఆర్సీ, సిఏఏ అనే పేరుతో కొంతమందిని అయితే బయటికి పంపించే ప్రయత్నాలు చేసింది. ముఖ్యంగా చైనా వాళ్ళు, అలాగే ఇటు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇలా ఏ దేశం నుంచి కూడా రాకుండా నిషేధించడానికి ఇప్పుడు తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తుంది. ముఖ్యంగా ఇక్కడ తీవ్రవాదం, డ్రగ్స్ అమ్మకాలు, గూఢచర్యం, అనేక రకాలుగా దేశ ద్రోహులుగా మారుతున్నటువంటి వీళ్ళందరూ కూడా తిరిగి వాళ్ళ దేశం వెళ్ళిపోయినటువంటి వారు మళ్ళీ మన దేశంలోకి రాకుండా తీవ్రమైనటువంటి కట్టుదిట్టమైనటువంటి ప్రయత్నాలు అయితే హోంశాఖ చేస్తుంది. ముఖ్యంగా గూఢచర్యం, అత్యాచారం, హత్య, ఉగ్రవాద చర్యలు, నిషేధిత సంస్థలలో సభ్యులుగా ఉండడం, మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి ఆరోపణలపై దోషులుగా తేలి వారి దేశాలకు వెళ్లిపోయిన విదేశీయులపై ఈ చర్యలు తీసుకోవాలని కేంద్ర హోంమంత్రిత్వ శాఖ అయితే సూచించింది. అటువంటి వారు మళ్ళీ భారత్లోకి చొరబడకుండా కట్టుదిట్టమైనటువంటి ప్రయత్నాలు చేయాలి. ఈ విషయంలో కోస్ట్ గార్డులు, అలాగే బార్డర్లో ఉన్నటువంటి దళాలు అన్నీ కూడా ముందు జాగ్రత్తగా కొంత బాధ్యత అయితే తీసుకోవాలని అయితే హోంమంత్రిత్వ శాఖ వీరికి కూడా ఆదేశాలు జారీ చేసింది. ఒకవేళ అంటే మన దేశంలో పనిచేసుకోవడానికి చట్టబద్ధమైనటువంటి వీసాలు ఉంటే వాళ్ళు పౌర అధికారుల యొక్క అనుమతి తీసుకున్నాకే ఎందులోనైనా సరే పనిచేయాలి. అలా తీసుకోకుండా పనిచేస్తే మాత్రం చట్టరీత్యా నేరంగానే పరిగణించాల్సి వస్తుందని చెప్పారు. ఆఫ్ఘనిస్తాన్, చైనా, పాకిస్తాన్లో జన్మించిన విదేశీయులకు భారత్లోని అరుణాచల్ ప్రదేశ్, మణిపూర్, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, ఉత్తరాఖండ్, లడఖ్, హిమాచల్ ప్రదేశ్, రాజస్థాన్, జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాల్లో ప్రవేశం నిషిద్ధమని హోంమంత్రిత్వ శాఖ అయితే తెలిపింది. అవి సున్నితమైన సరిహద్దు ప్రాంతాలు కాబట్టి ఈ చర్యలు తీసుకుంటున్నట్లయితే తెలిపింది. ఇది పరిస్థితి. ముఖ్యంగా విద్యుత్తు, నీరు, పెట్రోలియం వంటి వాటికి సంబంధించినటువంటి ప్రైవేటు ఉద్యోగాల్లో ఒకవేళ చట్టపరంగా వీసా ఉన్నా సరే వీటికి పౌర అధికారులు అనుమతి కావాలి. అంటే బంగ్లాదేశీయులకి అలాంటివి ఏమి ఉండవు, పాకిస్తాన్ వాళ్ళకి అలాంటివి ఏమి ఉండవు, ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళకి అలాంటివి ఏమి ఉండవు. అలాగే చైనా నుంచి కూడా కొంతమంది ఇక్కడ చొరబడుతూ దేశ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్నారు. ఏది ఈశాన్య రాష్ట్రాల్లో, అరుణాచల్ ప్రదేశ్ లాంటి రాష్ట్రంలో చొరబడి వాళ్ళ బలాన్ని పెంచుకోవడానికి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వాళ్ళని కూడా అడ్డుకట్ట వేయడానికి ఈ తీర్మానం అయితే చేసింది హోంమంత్రిత్వ శాఖ.